గెటప్ అలాగే ఉంది ఇది కూడా.
ఆ, అవునా, నేను చిరంజీవి ఫ్యాన్స్ నేను.
ఓకే.
ఆ, సో ఆ, మంచిగా ఉంది, క్వాలిటీ బాగా బాగా తీస్తారు, మంచిగా చేశారు.
ఏం నచ్చింది కొదమ సింహం సినిమా మీకు ఎందుకు అంత ఫేవరెట్?
Kodama Simham పెరగడం అంటే ఆ అది ఉంటుంది కదా, నిధి తీసుకెళ్తుంటాడు. దానికోసం తన తల్లిదండ్రులని ఎందుకు నిజాయితీ బయట పెట్టాలి, వాళ్ళని అబద్ధానికి వాళ్ళని ఇది చేస్తున్నారు, ఏం చేస్తున్నారు అని చెప్పేసి అని దానికి ఆ పాయింట్ నచ్చింది.
సూపర్ స్టార్ కృష్ణ గారు మోసగాళ్ళకు మోసగాడు, చిరంజీవి గారు కొదమ సింహం, మహేష్ బాబు గారు టక్కర్ దొంగ.
ఆ, అవును.
మూడు కౌబాయ్ గెటప్లో మీ ఫేవరెట్ గెటప్?
ఆ, నేను కృష్ణ గారికి చూడలేదు కానీ మహేష్ బాబు గారు చూశాను, ఆ, చిరంజీవి గారి చూశాను. రెండు బాగానే ఉన్నాయి, మంచిగా ఉన్నాయి.
రెండు బాగుంది.
ఆ, మంచిగా
ఒకవేళ ఫ్యూచర్ లో మళ్ళీ కౌబాయ్ గెటప్ టాలీవుడ్ లో ఎవరికి సెట్ అవుతుంది అనుకుంటున్నారు?
రామ్ చరణ్ కు సెట్ అవుతుంది మంచిగా.
రామ్ చరణ్ సెట్ అవుతుంది.
ఆ, రామ్ చరణ్ సెట్ అవుతుంది. వాళ్ళకి ఆల్రెడీ ఆ ఎక్స్పీరియన్స్ ఉంది అన్నట్టు, ఎందుకంటే హార్స్ రైడింగ్ చేయడం అనేది, ఎందుకంటే అందులో పర్ఫెక్ట్ ఉంటేనే దానికి ఒక ఇది వస్తుంది, అందం వస్తుంది అన్నట్టు.
ఎస్.
సో దానికి సూటబుల్ అయిపోతుంది మంచిగా. సో అతన్ని పర్ఫెక్ట్
ఎందుకు చిరంజీవి గారు అంటే మీకు ఎందుకు అంత అభిమానం, రీజన్స్ చెప్పగలుగుతారా?
అంటే యాక్చువల్గా అటు నేను పుట్టినప్పుడు ఫస్ట్ నాకు ఊహ తెలిసినప్పుడు అదే ఫస్ట్ సినిమా అతనికి దానికి వెళ్ళాను, ముగ్గురు మల సినిమా వెళ్ళాను నేను. ఆటోమేటిక్గా ఆయన కనెక్ట్ అయిపోయినా.
ఓకే.
ఆ, నేను చూసినప్పుడు, నేను చదువుకున్న రోజుల్లో అది. సో అప్పుడే అది కొత్త వెరైటీ అనిపిస్తుంది అన్నట్టు. పాత వాళ్ళు మనం ఎన్టీ రామారావు, నాగేశ్వరరావు అలా చూసుకున్నాం. సో వాళ్ళు ఒక అయితే ఈయన ఒక డిఫరెంట్ జోన్లో వెళ్ళిపోయాడు అన్నట్టు. సో అప్పుడు అప్పటి నుంచి
ఎన్టీఆర్, ఏఎన్ఆర్, కృష్ణ గారు, శోభన్ గారు, శోభన్ బాబు గారు ఇలాంటి ఒక పెద్ద పెద్ద మహామహుల్ని దాటి తనకంటూ ప్రత్యేక యుఫోరియా సృష్టించారు మెగాస్టార్ గారు.
అవును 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 డిఫరెంట్.
సో మళ్ళీ టాలీవుడ్ చరిత్రలో అలాంటి ప్రభంజనం మళ్ళీ ఒక మెగాస్టార్ చూడగలుగుతాం మనం ఫ్యూచర్ లో.
కష్ట కష్టం చూడలేం. ఆ, ఇతనే లాస్ట్ అండ్ అదే అదే ఇక అది చూడడం కష్టం. ఏదైనా అంటే ఒక్కొక్కరికి ఒకరిని ఒకరు చూసి ఒకరు నేర్చుకోవడం తప్పుంది కాక సపరేట్ అనేది లేదు అసలు. అది అతనే ఇక లాస్ట్ అండ్ ఫైనల్ అతనే ఇక.
సంక్రాంతికి రాబోతుంది సార్ ఆ సినిమా, మన శివప్రసాద్ గారు, దాని మీద మీ అంచనాలు ఏంటి?
ఆ, ఇప్పుడు అది ఇంతకుముందు ఒకసారి డాడీ చేశాడు ఆ, చిరంజీవి గారు.
అవును సార్.
సో ఇప్పుడు మనశంకర వరప్రసాద్ అనేది అందులో కొంచెం వెరైటీ అన్నట్టు. సో కామెడీతోని అన్ని మళ్ళీ సేమ్ ఒక శంకర్దాదా ఎంబీబీఎస్ లాగా, సో ఆ, ఒక రౌడీ అల్లుడు లాగా, సో బాగుంటుంది సినిమా.
అనిల్ రావు ఇప్పుడు ఎలాగో హిట్ స్ట్రీక్ లో ఉన్నాడు కాబట్టి
ఆల్రెడీ అతని ట్రాక్ రికార్డ్ నడుస్తుంది కాబట్టి దానితో చిరంజీవి గారు మెగాస్టార్ అంటే ఇంకా వేరే లెవెల్ ఉంటది. నార్మల్ గా పర్సన్ పెట్టి ఆయన ఇట్లు కొట్టేస్తున్నాడు, అలాంటిది మళ్ళీ మెగాస్టార్ పెట్టేస్తే ఇంకా సూపర్ డూపర్ అవుతుంది.
ఎస్. ఆఖరి ప్రశ్న సార్, స్పిరిట్ లో ప్రభాస్ తండ్రిగా చిరంజీవి గారిని సందీప్ రెడ్డి వంగ తీసుకోబోతున్నారు అంటున్నారు. ఆ ప్రభాస్ తండ్రిగా చిరంజీవి గారిని మీరు ఓకే చేస్తారా యాజ్ అ ఫ్యాన్ గా?
అది నేనైతే ఓకే చేయాలి ఫ్యాన్ గా.
ఎందుకు సార్?
అంటే ఇప్పుడు ఆయన ఆ- ఆ దాంట్లో చూడలేం మనం, ఒక తండ్రి గారిని చెప్పేసి అని ఒక ఓల్డ్ ఏజ్ దాంట్లో అన్ని చూడలేం అది. సో అందరు అంటారు ఆ చిరంజీవి గారు ఇలా చేస్తే బాగుంటది, ఆయన ఏజ్ అంటే అంద అనులో బాగుంటది, కానీ చేసేసరికి ఏమవుతుంది అంటే అప్పుడే మళ్ళీ ఫీల్ అవుతారు, అరే ఇతను ఇలా ఎందుకు చేశాడు, అలా చేస్తే బాగుంటది కదా, ఇతను లెవెల్ ఏంది, అది లేదు అని చెప్పేసి అది చెప్తాను.
అదే కొంతమంది అంటున్నారు మలయాళంలో మోహన్ లాల్ లా చేయొచ్చు కదా, మమ్ముట్లా చేయొచ్చు కదా.
ఇక అలా ఒకరిలాగా ఒకరు చేసేది అతను సపరేట్ కాదు కదా, అతను డిఫరెంట్ క్యారెక్టర్, అతను డిఫరెంట్ జోనర్ మనిషి, అతను ఒకరిలాగా చేయమంటారు.
Yes sir, thank you sir.